హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel saradagakasepu. పండగ దగ్గరకు వచ్చేస్తుంది కదా, అందరూ పిండి వంటల ప్రిపరేషన్లో చాలా బిజీగా ఉండుంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈరోజు నేను ఒక మంచి వీడియో చూపిస్తున్నానండి. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ పండుగల శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే ట్రెడిషనల్ పిండి వంటలకి పెట్టింది పేరు. ఎక్కడ లేని ట్రెడిషనల్ పిండి వంటలన్నీ కూడా తయారు చేయడం వచ్చినా రాకపోయినా కొనుక్కుని మరీ తినాలనుకునేది ఈ సంక్రాంతి పండగకి మాత్రమే. మరి అలాంటి ట్రెడిషనల్ స్వీట్స్లో pootharekulu అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. అందుకోసమే pootharekulu కోసం manchili వచ్చేసామండి. చుట్టున్న pootharekulu ఎక్కడైనా దొరుకుతాయి, మేము అవి తీసుకోవాలనుకోవట్లేదు, స్వయంగా మేమే చుట్టుకోవాలి అని అనుకుంటున్నాం కాబట్టి ఉత్తి రేకుల కోసమే మేము manchili వచ్చాము. జనరల్గా మనకి pootharekulu అనగానే ఆత్రేయపురం గుర్తొస్తుంది, ఎందుకంటే పూతరేకు పుట్టిందే అక్కడ కాబట్టి. సోషల్ మీడియాలో రెగ్యులర్గా ఆత్రేయపురం పూతరేకుల గురించి వింటుంటాం కాబట్టి ఆత్రేయపురం ఒకటే పూతరేకులకి ఫేమస్ అని అనుకుంటాం, కానీ manchili కూడా అంతే ఫేమస్ అండి పూతరేకులకి. మీలో చాలా మంది bhagwan pootharekulu అని వినే ఉండుంటారు కదా, ఆ bhagwan pootharekulu మెయిన్ బ్రాంచ్ వచ్చేసి manchili. అరిసెలు, సున్నుండలు, pootharekulu, బెల్లం గవ్వలు, గోర్మిటీలు, పాకుండలు ఇలాంటివన్నీ ట్రెడిషనల్ స్వీట్స్ అనమాట. ఇప్పటి పిల్లలకైతే ఇలాంటివి ఏమీ కూడా తెలియదు. కొద్దో గొప్ప ఈ పూతరేకులనే కొద్దిగా ఇష్టంగా తినే పిల్లలు ఉన్నారు. ఇంకా మిగిలిన స్వీట్స్ గురించి అంటారా, అవి తెలిసిన పిల్లలు తినే పిల్లలు కొంతమందే ఉంటారు. చాలా మందికి అవి ఏంటో కూడా తెలీదు, వాటి టేస్ట్ కూడా తెలీదు. ఇప్పుడు పిల్లలందరికీ ప్యాకెట్ ఫుడ్, జంక్ ఫుడ్డే కదా, ఫాస్ట్ ఫుడ్స్ అయితే మరీను. ఏం చేస్తాంలేండి, ఆ పిల్లల పేరెంట్స్ అయిన మనకి కూడా అవి తయారు చేయడం రాక వాటిని పిల్లలకి టేస్ట్ చేయించలేకపోతున్నాము. కానీ ఒక్కసారి ఇలాంటి ట్రెడిషనల్ ఫుడ్ స్వీట్స్ తింటే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. తూర్పుగోదావరి జిల్లాలో ఆత్రేయపురం పూతరేకులకి ఎంత ఫేమస్, పశ్చిమ గోదావరి జిల్లాలో manchili కూడా పూతరేకులకి అంతే ఫేమస్. మీకు ఇప్పుడు చూపించాను కదా, ఆ మెయిన్ రోడ్ మీద ఉన్నదే bhagwan pootharekulu main branch. Manchili railway station కూడా చాలా దగ్గర. స్టేషన్ లో దిగ్గానే ఒక కిలోమీటర్ కూడా ఉండదు, నడిచి వెళ్ళిపోవచ్చు, అంత దగ్గర. అక్కడే షాప్ ఉంటది. ఆ షాప్ కి చుట్టుపక్కల ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా ఇలా రేకులు తీస్తూ ఉంటారు, pootharekulu. అన్ని చోట్ల రేకులు అంతగా బాగుండవండి. ఇక్కడ చూసారా రేకులు ఎంత బాగున్నాయో, అసలు విరగకుండా చిరగకుండా నీట్ గా ఉన్నాయి. కొన్ని కొన్ని ప్లేసెస్ లో అయితే విరిగిపోయి నలిగిపోయి చిల్లులు చిల్లులు పడిపోయి అంటే చుట్టడానికి వీలు లేకుండా ఉంటాయి అన్నమాట. ఒకవేళ వాటిలో బెల్లం వేసినా నెయ్యి వేసినా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి రేకులు మనం కొనుక్కున్న వేస్ట్ కదా, అందుకే ఇక్కడ వరకు వెతుక్కుంటూ వచ్చామన్నమాట. మీరు కూడా చూస్తున్నారు కదా ఇక్కడ రేకులు ఎంత బాగున్నాయో.
మాకు కొబ్బరాకు 10 రూపాయలు అండి ఆకొచ్చి.
కొనుక్కోవాలండి.
ఈ కొండ ఏమో ఎన్ని రోజులు వస్తుందో తెలియదండి. కుండ పోతే కుండ 500 పెట్టుబడులు అండి.
కుండ పోవడం అంటే
ఇది ఆల్రెడీ ఇది ఇక్కడ బెజ్జం పడిపోయిందా, ఇది చిన్న బెజ్జం కాబట్టి అలాగా తీసేస్తున్నాం.
ఓకే, ఆ రేకు కూడా బెజ్జం పడిపోద్ది, మార్చేస్తారా?
ఒక్కోసారి పెద్దది అయిపోద్ది. వచ్చేది వచ్చేది. అది దీనికి ఎలా హోల్ వచ్చింది,
అది కుండకు హోల్ ఉంటే దానికి రేకుకు కూడా హోల్ వస్తుంది, అందుకని మీరు కుండ అలా చిల్లు పడితే మార్చేస్తారా?
వచ్చేది. చిల్లిపడిన మార్చేయాలమ్మ. కుండ తీగ తీగ పనిచేయదు. ఒక నెల
అదేంటండి మట్టి కుండ రేకా?
మట్టి కుండ.
మట్టేనది?
మట్టి కుండ.
అలా అమ్ముతారేమో.
మళ్ళీ ఇది పెనుమంట్రీలు తెచ్చుకోవాలి, ఇక్కడ దొరకవు పెనుమంట్రి.
ఎక్కడండి? పెనుమంటలో దొరుకుతాయి ఆ కుండలు.
ఈ కుండలు కూడా మళ్ళీ మేము ముందు ఆర్డర్లు ఇస్తేనే కానీ మాకు కుండలు కూడా ఉండలేదు.
ముందుగా ఆర్డర్ చేసుకోవాలా? ఎంత ఉంటుందండి కుండది?
ఇది 500 అండి ఇప్పుడు.
కుండ మీరు తీసేది గొడ్డు
ఛార్జీలు పెట్టుకుని వెళ్ళి తెచ్చుకుంటే మాకు 5.50 కుండకే పడుతుంది.
అయ్యో! అలా
అంతే, చాలా పల్చగా.
ఆయిల్ రేటు.
చాలా పల్చగా.
అది క్లాత్ అండి మీరు తీసుకున్నది?
క్లాత్
రోజుకి ఎన్ని తీయగలరు ఇలాగా?
ఎవరో ఒకళ్ళండి 600 తెస్తారు, 500 తెస్తారు, 800 తెస్తారు.
పొద్దున్నే మొదలు పెట్టేస్తారా ఈ టైంకి?
పొద్దుటే కూర్చోవాలి, కూర్చుండే దాన్ని బట్టి ఉంటుంది.
నిత్యం తీస్తారండి?
నిత్యం ఉంటుందండి.
పండగనే ఉండదా?
పండగని కదండి, ఇంకెప్పుడు తీస్తూనే ఉంటాను.
షాపులకి వేస్తారేమో.
షాప్కి వెళ్ళిపోద్దండి భగవాన్ వాళ్ళు.
ఆహా! భగవాన్‌కి వెళ్ళిపోద్దా?
ఇంకెప్పుడు తీస్తారు?
నిత్యం అసలు సెలవులు ఏమి ఉండవు.
ఆదివారాలని సెలవని అవి ఏమి ఉండదు. ఏం బియ్యం అండి ఇవి?
ఈ సోనా మైసూర్ నూకలమ్మ ఇవి
నూకలు విడిగా తెచ్చుకుంటారు, బియ్యం కాదు.
విడిగా వస్తుంది.
సోనా మసూరే.
బాగా సన్నగా ఉంటుంది నూక.
ఎక్కడి నుంచి తెస్తారు?
షాపుల్లో అమ్ముతారు ఇక్కడ.
మామూలుగా మా ఎక్కడైనా అమ్మేస్తారా?
ఎక్కడైనా దొరకదు, మాకు ఇక్కడ సేల్స్ కాబట్టి మాకు ఇక్కడ దొరుకుతుంది.
సైజు
సోనా మసూరి పూతరేకులు నూకంటే ఇస్తారా?
మా నూకలంటే ఇంకా మా కొట్టుకాడికి వెళ్తే మాకు నూకలు అనే దానికి ఇచ్చేస్తారు ఇక్కడ.
ఏ బియ్యం నూకైనా చేయొచ్చు.
రాదండి.
సోనా మసూరి నూకే చేయాలా?
ఇది మాకు వస్తుందండి నూకలు ఇక్కడికి.
అంటే సోనా మసూరి అంటే మనం వాడే బియ్యం నూక కాదేమో, వేరే ఉంటుందేమో.
అది ఆల్రెడీ మాకు ప్యాకెట్లు వచ్చేస్తాయి.
నూక ఎంత కేజీ?
కేజీ 38 రూపాయలు.
38. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి తీస్తున్నారు ఇలాగా?
నేను అప్పుడే ఒక 20 సంవత్సరాల నుంచి ఉంది నాకు ఈ ట్రైనింగ్.
అంటే మీకు భగవాన్ పూతరేకులు ఎదురుగానే మళ్ళీ మీకు అలా వెళ్ళిపోతాయి, మీకు వాళ్ళకి ఇచ్చేస్తారు.
షాప్ కాడ వేసేస్తామండి, ఎక్కడికి వెళ్ళిపోతాను సాయంత్రానికి.
వాళ్ళకి కూడా ఇదే రేట్ ఇస్తారా?
షాప్ కాడికి కట్టుకెళ్ళి వేసేస్తామంటారు.
అది ఇంత వేడని ఉండాలి, అది కూడా తెలియాలి, ఆ వేడి ఎంతగా రావాలని.
లేకపోతే రేకు రాదమ్మా, మెత్తగలేకపోతే రాదా.
కేజీకి ఎన్ని అవుతాయండి? ఒక 500-600 అవుతాయా? 5, 6
ఎకరానికి 200 వస్తాయండి.
కేజీ.
సీనియర్లు తీస్తే 250 తీస్తామండి.
కేజీకి 200, 250.
అంతే.
ప్లేట్ నిండా వేసుకోరా ఆ పిండి?
పిండి ఉడికిపోద్ది.
ఎక్కువ వేసుకుంటేనా, ప్లేట్ నిండా వేస్తేనా? అందుకని కొంచెం కొంచెం కలుపుకుంటున్నారా?
వేసుకో
మళ్ళీ కుండకి నూనె రాసి క్లాత్తోని ప్రతిసారి నూనె రాస్తున్నారా?
రాయాలి.
కాల్దా
ఇంకా అలవాటైపోద్ది.
అలవాటు అయిపోద్ది కదా.
అది ఎంత పిండికి ఎన్ని నీళ్ళండి? అలా లెక్కే ఉండదా మీకు? ఉజ్జయింపుని తెలిసిపోద్దా?
ఉజ్జాయింపునే వేసుకుంటాం.
దళసరిగా ఉన్నా రాదేమో.
రేకు వేసేటప్పుడు కుండ మీద
అంత పలచగా ఉంటుంది కానీ రేక్ అయిన తర్వాత కొంచెం ఆరాక అనే వస్తుంది.
ఇలా పక్కన అది మేము తీసేదాన్ని బట్టి
రుబ్బుకుంటూ 1 కేజీ 2 కేజీల పిండి తీసుకుంటారు.
పోయిందండి.
కావాలనుకుంటే ఒక కేజీ తీసి మానేస్తాం, లేకపోతే ఇంకో ఒక అర కేజీ రుబ్బుకుంటాం, లేకపోతే ఇంకో కేజీ రుబ్బుకుంటాం.
అలా మీ ఓపికను బట్టి.
మా ఓపికను బట్టి రుబ్బుకుంటాం.
ఎలా రుబ్బుతారు? మిక్సీ వేస్తారా?
గ్రైండర్
గ్రైండర్లో వేసేస్తారు. ఇంకా అందులో ఏం కలపరు, నీళ్ళు వేసి రుబ్బేస్తారు పలచగా అంతే.
అంతే. నైట్ టైం నానబెట్టేసుకుని,
నైట్ టైం నానబెడతారా? ఇన్ని గంటలు నానాలని ఏమి ఉండదు, నైట్ నానబెట్టేస్తారు.
నైట్ నానబెట్టేస్తాం.
మళ్ళీ ఎక్కువ నాన్న పర్వాలేదా?
నేను
ఒకవేళ నానబెట్టేసి అలా ఉంచేసుకున్నా పర్వాలేదా?
ఏమవ్వాలి, 2 రోజులు పోయాకన్నా తీసుకోవచ్చు.
2 గంటలు 3 గంటలు కంపల్సరీ
కేజీ బియ్యం ఒకేసారి వేసేస్తారా?
లేదండి, తౌడుతో అర కేజీ అర కేజీ
తౌడంటే అర కేజీ.
పెద్ద దాంట్లో అయితే
పెద్దదైనా అంతే, అది పెద్దదైనా 2 గంటలు 2 గంటలు
ఇలా ఈ తౌడు వేసినా 2 గంటలు పడుతుందా?
2 గంటలు పడుతుంది. అదైనా 2 గంటలు. అదైతే కేజీ వేసుకోవచ్చు పెద్ద గిన్నె.
అందులోనే రుబ్బొచ్చు కదా.
అంటే ఇదైతే తొందరగా నలుగుతుంది.
చూస్తాను వీడియో పెట్టినప్పుడు. చేస్తే వస్తుంది, లేకపోతే రాదు.
ఇప్పుడు మీరు వేసినంతే రుబ్బేస్తారా?
ఇదిగో ఇదిగో అలా వాటర్ తోటే రుబ్బుతాం.
అలా వాటర్గానే రుబ్బేస్తారు. మళ్ళీ ఇలా చేతిలో పక్కన కలుపుకుంటూ నీళ్ళు పెట్టుకుంటారా? అదే ఆ ప్లేట్ని కడుగుతూ ఉండడానికి.
కొద్ది కొద్ది వాటర్ కొద్దిగా ఇంకా ప్లేట్ తుడితే వాటర్ పోస్తూ ఉంటాం కొంచెం కొంచెం.
పిండి తీసి కొద్దీ చిక్కబడిపోద్దని వాటర్ కలుపుకుంటూ ఉంటారు. ఒక దాంట్లోనేమో పిండి పెట్టుకున్నారు, ఇంకో గిన్నెలో నీళ్ళు. కొద్దిగా వేయండి. అదే దాన్ని ఇంకా పలచగా చేస్తున్నారు. మీరు రుబ్బిన దాని మీద పలచన వస్తుంది.
కాదు పలసం చేస్తాం.
ప్లేట్ని ఎందుకు అలా అస్తమానం తుడుచుకుంటారు? అంటే రేకులాగా అయిపోద్ది వేడికనా?
దాని చుట్టూరు పిండి పెట్టేసి రగ్గు ఉంటుంది కదా పళ్ళుమ, అందుకని ఆ పళ్ళు ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసుకుంటూ ఉంటాం.
ఆహా, అందుకా. సైజులు ఏం తేడా ఉండవు కదండి, అన్నీ ఇదే సైజ్.
రెండు చుట్టుకోవచ్చు, లేకపోతే ఒకటే చుట్టుకోవచ్చు.
ఆహా, నేను అనేది రేకు సైజ్ ఏం తేడా ఉండదుగా, ఎవరేసినా ఇదే సైజ్ కదా. కుండ ఇదే సైజా? పెద్దవి ఉంటాయా?
ఇది కుండ ఫస్ట్ తీసింది అయితే మనం ఎట్టుకుంటే క్లాత్ ఎంత క్లాత్ ఎట్టుకుంటామో అంత రేకు వస్తుంది.
క్లాత్ని బట్టా?
తర్వాత తర్వాత ఏమవుతుందంటే ఇది గజ్జొచ్చేసింది కదండి, ఇది ఇలాగా ఇది పొక్కిపోయింది కదా, ఇక్కడ ఈ బాట బట్టే వస్తుంది రేకు. ఇంకా అక్కడి నుంచి మనం పెద్దది తెద్దామన్నా రాదు.
ఆహా. ఒకవేళ పెద్దది కావాలంటే గుడ్డ పెద్దది పెట్టుకోవాలా?
ఇప్పుడు రాదా, కొత్త కుండ చేస్తాం కదా, కొత్త కుండ కాల్చినప్పుడు వస్తుంది.
అప్పుడు పెద్ద రేకు.
అలా అలా ఇంకా తగ్గిపోతూ ఉంటుంది.
అదే కుండ పక్కన మీరు చెప్పారు కదా, అలా బొబ్బల కింద వచ్చినప్పుడు ఇంకా తీయడానికి పనికిరాదు అక్కడ, అందుకని చిన్నది వచ్చేస్తుంది మధ్యలో మట్టుకే.
వచ్చిన
కొత్తదైతే ఆ కుండ నిండా వచ్చేస్తుందండి రేకు.
వస్తుందండి, కొంచెం పెద్దది వస్తుంది, దీని మీద కొంచెం పెద్దదిగా ఉంటుంది.
అప్పుడు క్లాత్ కొంచెం పెద్దది పెడతారు.
సాధారణంగా మేము రేకు తగ్గనివ్వం, కుండ పోతుంది కదా, అందుకని మేము రేకు తగ్గనివ్వం.
అవును.
కొంతమంది ఏం చేస్తారు, చిన్న గుడ్డ ఎట్టి తీస్తారు, కొత్త కుండ అయినా చిన్న రేకు వస్తుంది, తీసేదాన్ని బట్టి ఉంటుంది అది కూడా
కొత్త కుండ అయినా సరే చిన్న క్లాత్తో తెస్తే ఇదే సైజు రేకు వస్తుంది.
వస్తుంది. ఇంకా చిన్నది తీస్తారు, తీస్తారు.
ఇంకా చిన్నది కూడా తీసుకోవచ్చు. మెయిన్ కావాల్సింది కొబ్బరాకులు. కొబ్బరాకుల మీదే pootharekulu తీస్తారు, అందుకని వాళ్ళు అలా బల్క్గా పెట్టుకుని ఉంచుకున్నారు చూడండి. మీకు ఈ ఆకులు ఎక్కడ దొరుకుతాయండి?
మగోళ్ళు ఎట్టుకొచ్చి అమ్ముతారు,
బయట నుంచేనా? మీకు ఇక్కడ దొరకవా?
దొరకవమ్మా.
ఎక్కడెక్కడికో వెళ్ళి ఎత్తుకొస్తారు.
ఎంతండి ఆకు? 10 రూపాయల.
ఆకు 10 రూపాయలు అమ్ముతారు.
వీళ్ళ ఇంటికి వెనక వైపు ఇలా షెడ్ లాగా వేసుకుని అందులో పూతరేకులు తీస్తున్నారు.
అబ్బా.
చుట్టూ చూడండి ఎంత బాగుందో. ఈ మధ్య మార్కెట్లో రకరకాల పూతరేకులు దొరికేస్తున్నాయండి. షేప్స్ లో గానీ, సైజెస్ లో గానీ, ఫ్లేవర్స్ లో గానీ చాలా రకాలు ఉంటున్నాయి. ఈ మధ్య ఒక 2-3 days back chocolate and honey pootharekulu try చేశాను. చాక్లెట్ అయితే కొంచెం డిఫరెంట్ గా ఉంది, పర్వాలేదు బాగుంది. ఇప్పుడు మేము తీసుకెళ్లే ఈ పూతరేకులతో చాక్లెట్ పూతరేకే ట్రై చేయాలని అనుకున్నాను. ట్రై చేస్తే ఖచ్చితంగా మీకు కూడా చూపిస్తా. మా చిన్నప్పుడు పూతరేకులు బయట కొనుక్కోవడం అంటే తెలీదు. పండగల టైంలో పూతరేకులు అమ్మేవాళ్ళు రేకులు తీసుకుని ఇంటింటికి వచ్చేవారు. వాళ్ళ దగ్గర రేకులు కొనుక్కొని ఇంటి దగ్గరే చుట్టేది మా మమ్మీ. అప్పుడు 3 రేకులు 2 రేకులు అలా వేసి పూతరేకు చుట్టేది. కానీ ఇప్పుడు మనకి బయట దొరికే పూతరేకులన్నీ ఒక్క రేకుతోనే చుడతారండి. అవి అసలు ఎన్ని తిన్నా పూతరేకు తిన్నట్టే ఉండదు. అసలు పూతరేకు అంటే 2 గాని 3 గాని రేకులు వేసుకుని ప్రతి రేకుకి పంచదార గాని బెల్లం గాని ఎవరికి ఏది ఇష్టమైతే అది సరిపడా వేసుకుని కొంచెం నెయ్యి ఎక్కువ తగిలించుకుని చుట్టుకుంటే ఉంటదండి ఆ టేస్ట్ అసలు అద్భుతం. ఈ మధ్య బయట దొరికే పూతరేకుల్లో అయితే నాకు ఆ టేస్ట్ ఎక్కడా దొరకలేదు అనిపించింది. పూతరేకుల్లో డ్రై ఫ్రూట్స్ అని అవని ఇవని వేసి చుడుతుంటారు, కానీ ప్లెయిన్ పూతరేకే అసలైన పూతరేకు టేస్ట్ అండి. నాకైతే అదే ఇష్టం. బయట డ్రై ఫ్రూట్స్ లేకుండా ప్లెయిన్ పూతరేకు దొరకాలంటే కొంచెం కష్టమే. వాటిని స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలంట. ఒకవేళ అలా ఆర్డర్ ఇచ్చినా నాకు కావాల్సిన టేస్ట్ అయితే ఉండట్లేదు. అందుకే ఈసారి మాకు కావాల్సినట్టుగా 2-3 లేయర్స్ వేసుకుని పూతరేకు తయారు చేసుకుందామని చెప్పి విడి రేకుల కోసం మంచిలు వచ్చాము. మేము ఇక్కడికి రాగానే ముందు రేకులు చూపించమన్నాం. ఎలా ఉంటాయో చూసి బాగుంటేనే తీసుకుందామని అనుకున్నాం అనమాట. రేకులు చూడగానే మాకు చాలా బాగా నచ్చాయి. రేకు క్వాలిటీ చాలా బాగుంది, అందుకే తీసుకున్నాం. ఇక్కడ 100 రేకులు 250 రూపాయల నుంచి 300 రూపాయల వరకు ఉంది. మన కళ్ళ ముందే లెక్క పెట్టి మరీ ఇచ్చారు. మేము ఒక 600 రేకుల వరకు తీసుకున్నాం. ఎందుకంటే మా రిలేటివ్స్ కూడా అడిగారు వెళ్తే తీసుకురమ్మని. సో అందరికీ కలిపి 600 రేకులు తీసుకున్నాం. అంటే మంట తక్కువైతే చిరిగిపోయిన రేకులు వస్తాయి.
సైడ్ చిరిగిపోతుందండి,
కుండ కాక మీద ఉంటే ఇలా చిరగవు, ఇలాగే వస్తుంది రేకు.
చిరగదండి.
ఇదివరకు ఇంకా రేకు దలసరిగా ఉండేదా?
దలసరి ఉండి. అప్పుడు ఎంతో రేటు చూసుకుంటావు. 100 2.5.
ఒకసారి చెప్తాను.
100 2.5,
మా బుజ్జమ్మ చిన్నప్పుడు మాట.
2.5 100 రేకులు 2 రూపాయల 50 పైసలు.
ఏమైనా అంతేనండి. ఇగోండి,
రూ. 3 తర్వాత అలాగా. ఇప్పుడు బుజ్జమ్మ చనిపోయింటే 50 సంవత్సరాలు మాట.
అప్పుడు దలసరిగా ఎలాగ ఉండేది?
దలసరుండి, ఇంత పలసనుండేవి కాదు దలసరిగా.
అప్పుడు ఎన్ని రేకులు వేసుకునేవారు?
మా అమ్మ అయితే 3 వేసేది. 2 ఎప్పుడు వేసుకునేవాళ్ళం కాదు. 3 రేకులు వేసుకునేవాళ్ళం. ఇంకా చక్కగా ఇంత దలసరుండి తింటానికి కూడా నోటికి అందుబాటులో
ఇప్పుడు ఒక్కొక్కటే వేస్తున్నారు బయట కొన్ని. మరి అంత దలసరిది ఇప్పుడు ఎందుకు ఇంత పలచగా చేసేసారు?
బాగా డబ్బులు గురించి.
ఇప్పుడైనా కావాలంటే మీరు ఇంట్లో దలసరిగా తీసుకుంటారా?
ఇదే ఇలాగే తీసుకుంటామండి. ఇలాగైతేనే కొంచెం బాగుంటుంది. దళసరిగా అయితే అంత అనిపించదండి. దళసరిగా ఉంటే రేకు చుట్టడానికి కూడా
పెలుసు పెలుసు పడిపోతుంది.
తెలుసు.
కుదరదండి.
త్వరగా విరిగిపోద్దా?
కుదరదండి చుట్టేటప్పుడు కూడా.
అదేమవుతుంది కానీ
అప్పుడు తడిగుడ్డేసి చుట్టేవారండి.
మా అమ్మ అస్సలు పోయింది అది ఏం చేసి ఇలా తీసేసి లేకపోతే మెత్తబడి
అప్పుడు ఇంకా
ఏంటంటే గట్టిగా కాటన్ గుడ్డ పిండేసి
పిండేసి ఇలా వేసి మనం ఇలా ఇప్పుడు రేకులు ఎలా తీసి
అంటే విరిగిపోకుండా దలసరి మీద విరిగిపోదని చెప్పి మెత్తపడాక చుట్టేసి పెట్టేసేవారు.
చుట్టిలాగా పెట్టేవారు.
అంటే ప్లేస్ సరిపోద్దని అప్పట్లో మా అమ్మ బియ్యం డబ్బాలో పెట్టేది. ఇంకెందులో పెట్టినా గాలి అది తగిలితే చిరిగిపోతాయి కదా. ఇది అసలు ఒక్క రేకు కూడా చిరగలేదు అమ్మాయి.
ఇదిగోండి అన్నీ అలాగే ఉంటాయండి. ఇదిగోండి.
సీజన్‌లో ఎక్కువ ఉండడం అలాంటివి ఏమన్నా ఉంటాయండి? ఎప్పుడు ఒకేలా ఉంటుందా?
ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. ఎందుకంటే భగవాన్ గారికి అయిపోతుంది.
అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అది వచ్చిందనుకోండి కొంచెం ఎక్కువ చేయడం అలా ఉంటుందా?
అది సేల్స్ భగవాన్ గారిది.
మీకు ఓపుకున్నంత వరకు వాళ్ళకి చేసేస్తారు.
మాకు ఇంక నిత్యము
రోజు ఇచ్చేస్తారు భగవాన్ వాళ్ళకి.
ఇప్పుడు తీస్తే అయిపోయాక 3:30 అవని 4 అవని 5 అవని పట్టుకెళ్ళి షాప్ కాడ ఇచ్చేస్తాం. మళ్ళీ సాయంత్రం మా దగ్గర సరుకు ఉండదు.
హుహు. మీకు ఇలాగా ఓన్లీ రేకులే కావాలి, చుట్నీ కాకుండా ఏమన్నా ఆర్డర్స్ వస్తాయా? ఆల్రెడీ పట్టుకెళ్ళిన వాళ్ళు కానీ అలాగా చుట్నీ ఎక్కువ తీసుకుంటారా?
చుట్నీ ఎక్కువ తీసుకుంటారమ్మ.
చుట్నీ ఉండవు మీ దగ్గర?
మా దగ్గర ఉంది. దగ్గర ఉండవు.
మీ దగ్గర
ఆ సెక్షన్ మేము ఎట్టం.
అంటే ఇలా రేకులు అడిగే వాళ్ళు మాలాగా తక్కువ మీకు ఉంటారా?
ఇబ్బంది. మా అది ఉంటుంది.
అంటున్నాను. అవి ఏమన్నా ఆర్డర్ ఫోన్ చేసి ఆర్డర్ ఇచ్చేవాళ్ళు ఉంటారా?
ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఆర్డర్లు ఇస్తే ఇస్తాం. అందరూ షాప్ కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు కదమ్మ కొంతమంది.
అదే అంటున్నాను. ఇప్పుడు మాలాగా ఇలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా మేనమేష.
ఇంట్లో తయారు చేసుకోవాలనుకుంటారు కదా.
ఇప్పుడు మేము అలా ఇంట్లో తయారు చేసుకోవాలి అనే తీసుకెళ్తున్నాను రేకులు. కొత్త క్లాత్ అది.
ఇవి తీసేస్తాం కదా, రేకులు తీసేసాక మళ్ళీ ఇది మళ్ళీ నూనె కొట్టుకు వాడేసుకుంటాం.
ఇప్పుడు మీరు అందులో పెట్టింది కూడా కాటన్ క్లాతే కదా పూతరేకు చేసింది?
ఈ వీడియో తీసి 10 డేస్ పైనే అవుతుంది, కానీ నాకు వీడియో పోస్ట్ చేయడానికి టైం కుదరలేదు.
ఇదివరకు ఎక్కువ పెద్దోళ్ళు ఉండేవారు కాబట్టి డింగి పంచులు అవి వాడేవారు.
లేట్ అయిందని నాకు తెలుసు, కానీ ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ టైం అయినా మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది.
ఆ డింగి పంచులు కూడా తీసేవారు.
చూసారు కదండి, ఇదేనండి ఇవాళ వీడియో.
మామూలుగా పీచుని గుడ్డలో చుట్టి ఆయిల్ రాసి పామడానికా?
వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను, మీ అందరికీ యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ మరొకసారి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ పండగ శుభాకాంక్షలు. ఇంట్లో వండుకున్న పిండి వంటలతో పండగని బాగా ఎంజాయ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.